నా పేరు రాంప్రతాప్ రెడ్డి, క్రాంతినగర్లో ఉంటాను. యాక్చువల్గా అంటే హౌసింగ్ బోర్డ్ అడ్జసెంట్గా ఉన్నటువంటి 2313/1C survey నెంబర్లో మేము 1630 స్క్వేర్ ఫీట్ నేను పర్చేజ్ చేశాను. యాక్చువల్ అంటే ఇది ఈ ప్రాపర్టీ ఏన్సిస్ట్రల్ ప్రాపర్టీ. అంటే ముందు ఈ ముస్లిమ్స్కి సంబంధించింది వాళ్ళ బ్రదర్స్ మధ్యన డిస్ప్యూట్ ఉండింది. దీనికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి 1982లో హౌసింగ్ బోర్డ్ కాలనీ ఎస్టాబ్లిష్మెంట్ చేసేయడానికి ఆర్డీఓ గారు దీన్ని అక్వైర్ చేశారు. అక్వైర్ చేసినప్పుడు ఏమైందంటే ఇది కాంపెన్సేషన్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేసరికి డిస్ప్యూట్లో ఉండింది. అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య డిస్ప్యూట్ ఉండింది. ఆ డిస్ప్యూట్ ఉండడం వల్ల అది కాంపెన్సేషన్ కూడా డిస్ప్యూట్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే డిస్ప్యూట్ ఉంది కాబట్టి దాన్ని యాక్సెప్టెన్స్ కూడా తీసుకోలేదు, ఆర్డీఓ గారు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు అనమాట. కానీ ఇది డిస్ప్యూట్ అనేటువంటిది దాదాపు ఒక 10-15 ఇయర్స్ టైం పట్టింది అనమాట. ఈ లోపల ఏమైందంటే కాంపెన్సేషన్ కూడా సీసీడీ కింద మామూలుగా కోర్టులో డిపాజిట్ చేసినారు. మామూలుగా అది సీసీడీ అంటే మ్యాక్సిమం 3 ఇయర్స్ వరకే కోర్టులో డిపాజిట్ చేయాల్సి వస్తుంది. 3 ఇయర్స్ తర్వాత ఆ అమౌంట్ కూడా రిటర్న్ వెళ్ళిపోయింది అనమాట. అంటే కాంపెన్సేషన్ కూడా వీటికి ఇవ్వలేదు. ఈ ప్రాపర్టీ తర్వాత మళ్ళీ ఏమైందంటే ఇంక ఈ కోర్టులు కూడా డిసైడ్ అయిపోయి వాళ్ళ ఇది సంతానం ఉంటారు కదా, వాళ్ళకందరికీ జడ్జిమెంట్ ఇచ్చేసింది అనమాట. ఇది ఇచ్చిన తర్వాత 2022లో వీళ్ళు ఏం చేశారంటే ముగ్గురు కొద్దిగా ఉన్నారు కాబట్టి ఎవరికైనా సేల్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒకరికి జీపీ ఇచ్చారనమాట. జీపీ రఫీవుల్లా ఖాన్ అని చెప్పేసి ఆయన జీపీ చేసుకోవడానికి ట్రెజరీలో సబ్మిట్ చేసినప్పుడు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు అబ్జెక్షన్ చేశారనమాట. మున్సిపల్ కమిషనర్ గారు అంటే ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, that ఇది రిజిస్ట్రేషన్ చేయనీకి లేదని చెప్పేసి అబ్జెక్షన్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని సబ్ రిజిస్ట్రార్ కూడా దాన్ని రిజెక్ట్ చేశారు అనమాట. నా రిజెక్షన్ ఇది రెఫరెన్స్ తీసుకొని హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే ఏమవుతుందంటే హైకోర్టు అన్ని స్క్రూటినీ చేసేసి మొత్తం హిస్టరీ అంతా ఇది మున్సిపల్ సంబంధించినటువంటి ప్రాపర్టీ కాదు కాబట్టి ఇది మీరు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి డైరెక్షన్స్ ఇస్తుంది. ఆ డైరెక్షన్స్ ప్రకారము పవర్ ఆఫ్ అటర్నీ తీసుకున్నారు అనమాట. దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మేము మళ్ళీ పర్చేజ్ చేసేటప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది, హౌసింగ్ బోర్డులో హిస్టరీ ఏంటి, ఇవన్నీ మేము డీటెయిల్స్గా అబ్జర్వ్ చేసి దాని మీద కొద్దిగా డిఫరెంట్ ఒపీనియన్స్ తీసుకొని ఇది ప్రాపర్గానే ఉందనే ఉద్దేశంతో మేము లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ పర్చేస్ చేసాము. రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఏంటంటే డిసెంబర్ 20, 2023లో అయింది. దీని తర్వాత 1 మంత్కి ఏమైందంటే తర్వాత పబ్లిక్ తెలిసింది. పబ్లిక్ తెలిసిన తర్వాత దీని హిస్టరీ అంతా తెలియదు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే మామూలుగా పబ్లిక్ అంతా మేము అనుకోవడము ఇది హౌసింగ్ బోర్డు పక్కనే ఉంది కాబట్టి అప్పుడు అక్వైర్ చేశారు, దీని కాంపెన్సేషన్ తీసుకున్నారు, తీసుకున్న కానీ ఇది గవర్నమెంట్ది కాబట్టి వీళ్ళు కొద్దిగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేసుకొని దీన్ని తీసేసుకున్నారని చెప్పేసి ఒక అభిప్రాయానికి వాళ్ళు వచ్చారనమాట. ఈ లోపల ఇది పేపర్లో వచ్చేసరికి మళ్ళీ దానిపైన మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఏం చేశారంటే, ఇది వెంటనే ఇది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి, ఇది వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించారనమాట. పంపించిన తర్వాత ఏమైందంటే ఇది మాకు తెలిసి వెంటనే ఈ పేపర్లో వచ్చిన కట్టింగ్స్ మళ్ళీ వాళ్ళు అక్కడ మున్సిపల్ కమిషనర్ గారు అక్కడ బోర్డ్స్ డిస్ప్లే చేయడము గవర్నమెంట్ అని చెప్పేసి ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ మేము ఆధారాలు తీసుకొని మేము కోర్టుకు అప్రోచ్ కావాల్సి ఉన్నాము. కోర్టుకు అప్రోచ్ చేసిన తర్వాత ఇమీడియట్గా కోర్టు ఏంటంటే మళ్ళీ దాన్ని స్క్రూటినీ చేసి ఆల్రెడీ డైరెక్షన్స్ ఇచ్చాము రిజిస్ట్రేషన్ చేయమని చెప్పేసి, మళ్ళీ దీనికి అబ్జెక్షన్ చేశారని చెప్పేసి దానిపైన ఆర్డర్స్ సస్పెండ్ చేసేస్తూ ఇచ్చింది అనమాట. ఇచ్చిన తర్వాత దానిపైన ఇది ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే ఇది తర్వాత మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ మేము దాన్ని ఎంటర్ కావడానికి మేము మళ్ళీ హైకోర్టు కూడా అప్రోచ్ కావాలని చూస్తున్నాం. మెయిన్ ఇక్కడ జరిగింది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్. అంటే పబ్లిక్ ఏమనుకున్నారంటే ఇది ఆల్రెడీ అక్వైర్ చేశారు, కాంపెన్సేషన్ తీసుకున్నారు. ఇక్కడ ఇది హైకోర్టు వచ్చిన జడ్జిమెంట్ కూడా చాలామందికి తెలియదు అనమాట. ఇవన్నీ తెలియక కొద్దిగా ఫ్లేరప్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వల్ల ఇవన్నీ జరిగింది. ఫర్దర్లో మేము ఇంకా ఏదైనా ఉంటే కనుక కోర్టు దృష్టికి తీసుకుపోయి దీన్ని జ్యుడిషియల్గా మేము సాల్వ్ చేసుకుంటాం.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.